మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నాగసముద్రం దగ్గర రైతులు రాస్తారోకో నిర్వహించారు. కడెం ప్రాజెక్టు 24వ డిస్ట్రిబ్యూటరీ వరకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. రైతుల ధర్నాతో లక్షెట్టిపేట నిర్మల్ ప్రధాన రహదారిపై ఇరువైపులా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఎంఆర్ఓ హామీతో ఆందోళన విరమించారు రైతులు. ఆ తర్వాత ట్రాఫిక్ క్లియర్ చేశారు పోలీసులు.
మీ తల్లి ఇస్తా అని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. రైతులందరూ వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ ప్రకారమే ఏది ఆరుతడి పంటలు వేసుకోవడం జరిగింది. వారు పేపర్ స్టేట్మెంట్ ఇస్తేనే రైతులు ఆరుతడి పంటలు వేసుకున్నారు. వస్తాయి కానీ ఆలోచనతోటి పండుతాయని ఆలోచనతోటి పంటలు వేసుకోవడం జరిగింది. వాళ్ళు ఏం వేసారు, ఒకే తడి ఇచ్చారు. ఇప్పటి వరకు అంటే మనకు 24కు వచ్చిన తడి ఒక తడి, వాళ్ళు ఇచ్చిన దాంట్లో 5 తళ్ళు ఇచ్చారు. 5 తళ్ళల్లో ఒక తడి అందితే రైతులు ఏం చేయాలి? రైతులు చాలా మొత్తం మీద పెట్టుబడి పెట్టి ఈరోజు ఒక పంట చేతికి వచ్చే టైం ఉంది. ఇంకొక నెల రోజులు అయితే పంట చేతికి వస్తుంది. ఆ టైంలో వీళ్ళు రైతులు వాటర్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి. స్పందన లేదు. ఎవరికి ఫోన్ చేసినా వాటర్ వస్తున్నాయని అంటున్నారు, కానీ కనీసం మరి ఇక్కడ వచ్చి వాటర్ ఎంతవరకు వచ్చినాయి, ఏం జరిగిందని చూసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. అడిగితే ఫోన్ చేస్తే అధికారి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఇంక ఎంఆర్ఓ కావచ్చు, ఎవరైనా కూడా ఇంత బాధ ఉందని చెప్పుకుంటే కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. అనుకోకుండా మొన్న పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, వాటర్ వస్తలేవని ఫోటోలు కూడా ఇవ్వడం జరిగింది. అట్లా కూడా స్పందన లేదు.
మా రైతుల ఆవేదన చూసుకొని మాకు కొన్ని వాటర్ కావాలని మేము కోరుతున్నాము. మాకు మీరు అత్తయ్య అని అంటారు, ఏ గారిని డిఆర్ని అడిగినా ఎస్సీ గారికి ఫోన్ చేసినా కానీ మాకు ఇవరకు నీళ్ళు అయితే చుక్క నీళ్ళు రాలేదు. మీరు దయచేసి మాకు వాటర్ పంపించండి. లేదనుకున్నారనుకో మేము భార్య పిల్లలతోటి మందు డబ్బాలు పట్టుకొని రోడ్డు మీద కూర్చుంటే పక్కా జరుగుతుంది. మీకు మేము చేసేది మాకు వాటర్ కావాలని మేము కోరుకుంటున్నాం. మీరు మా మీద దయ ఉండి రైతులకు మీరు మాకు వాటర్.